హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Today recipe వచ్చేసి మిల్ మేకర్ బిర్యానీ. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా మిల్ మేకర్తో బిర్యానీ చేసుకొని తినండి. చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ నిండా మిల్ మేకర్ తీసుకొని కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు నానబెట్టుకొని తర్వాత ఈ నీళ్ళల్లో నుండి ఇలా తీసేసుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. మిల్ మేకర్ అంతా ఇలా తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడైతే 1.5 గ్లాసుల బాస్మతి రైస్ని ఇలా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను ఇక్కడ డిఫరెంట్గా ఇలా చేస్తున్నాను. మిల్ మేకర్ని ముందుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అంటే మనం రైస్లోకి వేస్తున్నాం కాబట్టి మిల్ మేకర్ మెత్తగా ఉండకుండా ఇలా ఉంటే బాగుంటుంది. తర్వాత అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా ఆలు, మీ దగ్గర ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం ఇంకా పసుపు కూడా వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక 2 టమాటాలను వేసుకొని టమాటాలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. నేనైతే కారం ఇందులో తక్కువ వేస్తున్నాను. చికెన్లో అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఇందులో తగ్గించి వేస్తున్నాను. గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 బియ్యం తీసుకున్నాను కాబట్టి 2.5 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఈ నీళ్ళని బాగా మరిగించాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మిల్ మేకర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రైస్ కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ ముందే వేసేసుకుంటే మిల్ మేకర్ మెత్తగా అవుతుందని నేను ఇలా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంది. నేనైతే ఇందులో కొద్దిగా కారం తక్కువ వేసాను కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. కానీ నేను వేసిన కారం మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో, మిల్ మేకర్ కూడా మెత్తగా కాలేదు. చూడండి, మిల్ మేకర్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో, చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ వచ్చింది. రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.